మహాలక్ష్మి మధుమితకు ఫోన్ చేసి మధు అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడే మా అమ్మ నాన్న వచ్చెళ్ళారు, ఏదైనా వ్యాపారం చేసుకోమని కొంత డబ్బు ఇచ్చెళ్ళారు అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. మీ నాన్నకు అంత మంచి బుద్ధి ఎప్పుడొచ్చింది అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, పరువు కోసం ఆయన ఏదైనా చేస్తారు. అప్పుడెప్పుడో మా మేనత్త ప్రేమ పెళ్లి చేసుకుందని దూరం పెట్టాడు. ఇప్పుడు అన్నయ్య అంటూ ప్రేమగా దగ్గరకు వచ్చిందంట, చెల్లెమ్మ అంటూ ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడంట అని మధుమిత చెప్తూ ఉంటే మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఎవరు మీ మేనత్తనా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవును, ఆవిడ ఈ మధ్యనే ఊరు వచ్చి వెళ్ళిందంట. ఆ రోజు మనం సీతారాముల కళ్యాణానికి గుడికి వచ్చినప్పుడు ఆవిడ కూడా గుడికి వచ్చిందంట అని మధుమిత చెప్తూ ఉంటే మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఇంట్లో ఉన్న విద్యాదేవే సుమతి అని మహాలక్ష్మి తెలుసుకుంటుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.